హాయ్ అండి, అందరికి నమస్తే. ఇవాళ టాపిక్ వచ్చి మనం ఇండియన్ పాస్పోర్ట్ అప్లై చేసుకోవాలంటే సో మన దగ్గర డాక్యుమెంట్స్ ఏం కావాలి? ఖచ్చితంగా ఆధార్ కావాలి, ప్లస్ ఏంటంటే మన ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అనేది కూడా కంపల్సరీ కావాలి. ఓకేనా? సో ఇప్పుడు మనం ఓపెన్లో మనం 10th కానీ పాస్ అయ్యి ఉంటే ఆ సర్టిఫికేట్స్ తీసుకొని పాస్పోర్ట్ అప్లై చేసుకుంటే మనకి ఈసీఆర్ కేటగిరీ ఇస్తారా, నాన్ ఈసీఆర్ కేటగిరీ ఇస్తారా? యాక్చువల్గా ఏంటంటే ఎడ్యుకేషన్ పర్సన్స్కి నాన్ ఈసీఆర్ కేటగిరీ కిందే ఇస్తారు. సో ఈసీఆర్కి ఇవ్వకుండా నాన్ ఈసీఆర్ ఇస్తారు మినిమం 10th class pass అయ్యి ఉంటే. బట్ మనం చేసిన ఎడ్యుకేషన్ ఏంటంటే ఓపెన్లో చేస్తుంటాం, అది యాక్సెప్టెడా అనేసి మన సబ్స్క్రైబర్ ఒకరు నాతో కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి ఈ డౌట్ వీడియో రూపంలో చెప్తే మీ అందరికి కూడా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. సో వీడియోకి ముందు మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా సర్వీస్ చేసుకోవాలనుకుంటే పాస్పోర్ట్ అప్లై చేసే వాళ్ళన్నా, పాస్పోర్ట్ రెన్యువల్ చేయాలన్నా, ఆధార్ కార్డులో నేమ్ మార్చాలన్నా, డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్స్ ఉన్నా, అడ్రస్ మిస్టేక్స్ ఉన్నా, ఏ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీ దగ్గర సొల్యూషన్ లేకపోయినా మీరు మాతో కాంటాక్ట్ అవ్వండి. 100% మేమైతే మీకు రెక్టిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాం. మేము టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన పాస్పోర్ట్ని అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మ్యాండేటరీ ఆధార్ కార్డ్. ఇంతకుముందు బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండింది, బర్త్ సర్టిఫికేట్ అవసరం లేకుండా ఆధారే మనకి బర్త్గా పరిగణిస్తున్నారు. బట్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ. సో అంటే కంపల్సరీయా అంటే చదువుకోని ఉంటే, చదువుకోకపోతే ఇల్లిటరేట్ పర్సన్స్ కింద ఈసీఆర్ కేటగిరీ ఇచ్చేస్తారు. మనం చదువుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా సబ్మిట్ చేస్తే మనకి నాన్ ఈసీఆర్ కేటగిరీ ఇస్తే మనకు చాలా బెనిఫిట్ అనమాట. ఇమిగ్రేషన్ అప్పుడు చాలా ప్రాసెస్ అనేది సింపుల్గా ఉంటుంది. ఈ ఇమిగ్రేషన్ ప్రాసెస్ అప్పుడు నాన్ ఈసీఆర్ కావాలంటే మనకి నాన్ ఈసీఆర్ కావాలంటే ఖచ్చితంగా 10th class minimum కావాలి కదా. సో ఇప్పుడు మనం వచ్చి రెగ్యులర్ కాకుండా మనం ఇప్పుడు ఇది ఎలా అంటారు, కంపార్ట్మెంట్ అంటే ప్రైవేట్గా రాసింటారు, ఓపెన్లో రాసింటారు. సో వాళ్ళకి ఈసీఆర్ నాన్ ఈసీఆర్ ఇస్తారా అంటే అది పాస్పోర్ట్ వాళ్ళ చేతి మీద ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే కొందరికి యాక్సెప్ట్ చేస్తారు, కొంతమందికి యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే అది కూడా బోర్డు నుంచి వచ్చిన సర్టిఫికేట్ కదా, ఎందుకు యాక్సెప్ట్ చేయరు అంటే Open 10th అనేది చాలా మంది బయట కొన్ని ఇప్పుడు మీరు ఆంధ్రాలో ఉంటున్నారు లేదా తెలంగాణలో ఉంటున్నారు, మీ యొక్క ఓపెన్ సర్టిఫికేట్ అనేది ఢిల్లీ యూనివర్సిటీ నుంచి, ఢిల్లీ బోర్డు నుంచి, లేదా తమిళనాడు బోర్డు నుంచి, లేదా గుజరాత్ బోర్డు నుంచి తీసుకొచ్చుకొని చేసుకో ఉంటారు అనమాట. అలాంటి వాటి చోట కొంత ఏంటంటే కొన్ని బోర్డులో ఏంటంటే మనీ తీసుకొని ఇస్తున్నాయని చెప్పేసి అయితే గవర్నమెంట్కి అయితే కొన్ని నోటీస్ అయితే రావడం జరిగింది. సో ఇలాంటివి ఉంటాయని చెప్పి వాళ్ళు యాక్సెప్టెడ్ చేయడం లేదు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. కొన్ని చోట్ల యాక్సెప్ట్ చేస్తారు, కొన్ని చోట్ల యాక్సెప్ట్ చేయరు. అది టోటల్ మొత్తం యాక్సెప్ట్ చేసేది చెయ్యంది పాస్పోర్ట్ వాళ్ళ చేతిలోనే ఉంటుంది, పాస్పోర్ట్ అధికారి మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఆయన యాక్సెప్ట్ చేస్తే యాక్సెప్ట్ చేయొచ్చు, లేదంటే లేదు, దాన్ని మీరు క్వశ్చన్ చేసేదానికి లేదనమాట. ఎందుకంటే మీరు చేసింది ఓపెన్, ఓకేనా? సో లేదు మా సర్టిఫికేట్ జెన్యున్, మేము మా సర్టిఫికేట్ వ్యాలిడిటీ ఉంది, మేము ఓపెన్లో చేసినా మాది వ్యాలిడిటీ ఉంది అంటే మీ యొక్క బోర్డు నుంచి మళ్ళీ మీరు లెటర్ మనం ఆర్గ్యూ చేస్తే లెటర్ కూడా తీసుకురావాలి. సో ఇంత ఉంటుంది, ఓకేనా? అది యాక్సెప్ట్ చేస్తే చేయొచ్చు, లేదంటే 50-50 ఛాన్స్ అనమాట.
మళ్ళీ ఇంకొక డౌట్ కూడా రావచ్చు, మేము 10th ఓపెన్లో చేసాము, ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ అనేది రెగ్యులర్గా చేసాము, ఇప్పుడు మా సర్టిఫికేట్ యాక్సెప్టెడ్ అంటే యాక్సెప్ట్ చేస్తారు. కానీ ఫస్ట్ బేస్ చెక్ చేసేది 10th class. 10th క్లాస్లో మీరు ఏదైనా అదే చెప్తున్నాం కదా, కొన్ని యూనివర్సిటీలు, కొన్ని ఢిల్లీ యూనివర్సిటీ సారీ బోర్డు ఇలాంటి చోట్లంతా కొన్ని సర్టిఫికేట్స్ డబ్బులు తీసుకొని ఇచ్చేస్తున్నారని కొన్ని యూనివర్సిటీలను బ్యాన్ చేస్తున్నాయి. అలాంటి యూనివర్సిటీల నుంచి మీరు కానీ తీసుకొచ్చుకోనంటే మాత్రం మీరు 10th class చదివి ఆ తర్వాత అదే ఓపెన్లో చదివి కూడా తర్వాత రెగ్యులర్గా డిగ్రీ అవన్నీ చేస్తున్నా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. నా ఈసీఆర్ కేటగిరీ అనే ఇస్తారు మీకు, నాన్ ఈసీఆర్ ఇవ్వరు. ఓకేనా, అదొకటి గుర్తు పెట్టుకోండి. సో దానికి రిక్వెస్ట్గా మీరు మాడే పద్ధతి దాన్ని బట్టి ఉంటుంది. సో లేదు మేము లేదు సార్ మాకు ఈ నాన్ ఈసీఆర్ కేటగిరీ కావాలి, మేము మా బోర్డు నుంచి మేము ఒక పర్మిషన్ లెటర్ కానీ తెచ్చుకుంటాం అనుకుంటే కూడా సో అప్పుడు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేస్తే మళ్ళీ రీఅపాయింట్మెంట్ తీసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇది అండి ప్రొసీజర్ అయితే. సో ఇంత లెంత్గా చెప్పాలంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి అయితే ఇంత లెంత్గా చెప్పాను. ఓకేనా. సో ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు నాకు కాల్ మీ 4లో కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు వివరంగా ఇస్తాను. WhatsApp అనేది ఓన్లీ పెయిడ్ సర్వీస్ అండి. ఓకేనా, ఖచ్చితంగా మీరు అక్కడ నాకు కన్సల్టెన్సీ ఫీ పే చేస్తేనే మీకు రిప్లై వస్తుంది. సో కనుక మీరు ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ మీ 4లో కాల్ చేయండి. ఏదైనా సర్వీస్ చేసుకోవాలనుకుంటేనే WhatsAppలోకి రండి. ఓకేనా, thank you అండి.